పవిత్రమైన రంజాన్ రోజు, ఎందుకంటే ఈ దాదాపు మీరు ఈ ఇన్ని రోజులు ఉపవాసాలు ఉండి ఎంతో పవిత్రంగా మీరు అల్లాని మంచి నమాజ్ చేసుకొని భక్తి శ్రద్ధలతో అందరూ కూడా అందరు కుటుంబాలు చల్లగా ఉండాలి, వాళ్ళ తెలంగాణ రాష్ట్రం బాగుండాలి, వర్షాలు బాగుపడాలి, ప్రజలకు ఎంతో మేలు జరగాలని చెప్పేసి ఈ రోజుల్లో మీరు ఎంతో చక్కగా దువా చేసి ఇవాళ ఈ రంజాన్ వేడుక పండుగ జరుపుకుంటున్నందుకు మనస్ఫూర్తిగా అందరు సోదరులందరికీ మీ కుటుంబాలందరూ కూడా మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా.
చెల్లెళ్ళకు, మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం. మీ ఆవేదన మేము అర్థం చేసుకోగలం. హృదయపూర్వకంగా రంజాన్ శుభాకాంక్షలు. ఆ అల్లా అందరికీ మంచి చేయాలి. ఈ ప్రాంతం ప్రజలు సుభిక్షంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, మంచి వర్షాలు పడాలి, పంటలు పండాలి. ఆ విధంగా అల్లా అందరినీ దీవించాలని తెలంగాణలో kcr గారు ఎప్పుడూ చెప్తా ఉంటారు. అందరికీ మిగతా సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమ సభాధ్యక్షులు.
వీళ్ళందరూ కృష్ణారెడ్డి వీళ్ళందరూ మీ అందరూ తెలుసు. ప్రతి ఒక్కరు కూడా ఒక టీం అయింది. వాళ్ళు ఒకటి కసి పెట్టి వాళ్ళకి రెండు వేల ఐదు వందలు వచ్చినాయి అక్క అని అడగండి. ఇటువంటి అన్ని కూడా రైతు రుణ వెంకట అంటే మన దగ్గర ఎంతో గొప్ప వరం అంటే kcr గారు. అటవీ హక్కుల పట్టా పాస్బుక్లు ఎవరు ఇచ్చిండ్రు? ములుగులోని ఏటు నాగారం మండలం మరియు తాడ్వాయి మండలంలో ముఖ్య కార్యకర్తల సమావేశంకి హాజరైన పెద్దలు మాజీ మంత్రులు సత్యవతి రాథోడ్ గారు, ఇక్కడ నియోజక ఇన్ఛార్జ్ నాగజ్యోతి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు లక్ష్మణరావు గారు మరియు మండలంలో ఉన్న ప్రతి ఒక్క ముఖ్య నాయకులు, పార్టీ ప్రెసిడెంట్లు, గ్రామ గ్రామంలో ఉన్న కార్యకర్త సోదరులందరూ కూడా ప్రత్యేకంగా ఇవాళ ఏటు నాగారం మండలంలో ప్రత్యేకంగా అందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే సూటిగా ప్రజలకు తెలియాల్సింది, ఏదైతే కాంగ్రెస్ పార్టీ మొన్న ఎలక్షన్స్లో అబద్ధపు హామీలు, ఫోర్ ట్వంటీ హామీలు, ఆరు గ్యారంటీలు అని చెప్పి దాంట్లో ఉన్న పదమూడు గ్యారంటీలు పదమూడు గ్యారంటీలు అన్నీ కూడా అబద్ధపు మాటలు చెప్పి ఏదైతే వాళ్ళు చెప్పిన వంద రోజుల్లో నెరవేరుస్తామని చెప్పి ఏ ఒక్క హామీ కూడా ఇవాళ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం నెరవేర్చకుండా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిగా ఫెయిల్ అయింది, ప్రజల్లో నమ్మకం కోల్పోయింది. ఇవాళ ఎక్కడ వెళ్ళినా కూడా గ్రామాల్లో, మా తండాల్లో, మా గూడాల్లో ఎక్కడ వెళ్ళినా కూడా ఇవాళ kcr గారినే తలుచుకుంటా ఉన్నారు. పొలాలన్నీ ఎండుకోపోతా ఉన్నాయి, సరిగ్గా కరెంటు ఇస్తలేరు. ఏదైతే పెన్షన్ పెన్షన్స్ ఉన్నాయో పెన్షన్స్ వాటికి పెంచుతాని పెన్షన్స్ కూడా ఈ మూడు నెలల్లో కనీసం గతంలో kcr గారు ఇచ్చిన పెన్షన్లు ఎలా ఉన్నాయో అలా ఇవ్వడమే కాకుండా ఒక నెల పెన్షన్ కూడా కాంగ్రెస్ పార్టీ వల్ల ఎగరగొట్టింది. అంతేకాకుండా ఈ రైతు బీమా, ఎవరైనా రైతు చనిపోతే kcr గారి ప్రభుత్వంలో ఐదు లక్షల రూపాయల బీమా ఆ పది రోజు దినాల్లో వాళ్ళకు వచ్చేది. కానీ బీమా కూడా సరి అయిన టైంలో వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం కట్టగా రైతుల ఉసురు తీసుకుంటుంది వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం. అంతేకాదు ఇవాళ మా మహిళలకు ఏదైతే మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చిండ్రో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారికి కావచ్చు, మిగతా వయసులో ఉన్న వాళ్ళకి ఆ హామీని కూడా నెరవేర్చ నెరవేర్చలేదు. మా ఆడబిడ్డలు ఎంతో ఆశతో ఖచ్చితంగా kcr గారి గతంలో చాలా బ్రహ్మాండం పాలన చేసిండు, కానీ కాంగ్రెస్లో ఇంకా గొప్పగా ఏం చేస్తారో అని ఆశపడి ఇవాళ ఈ రెండు వేల ఐదు వందలు అటువంటి హామీలు విని ఇవాళ మన కాంగ్రెస్ కోటేషన్ ఈ పని కూడా చేయలేదు. అంతేకాదు, ఇవాళ రైతు బంధు పైసలు ఏదైతే ఉన్నాయో kcr గారి హయాంలో కరోనా టైంలో కూడా kcr గారు పెద్ద తండ్రి పెద్ద దిక్కై అప్పు తీసుకొచ్చి మరి కరోనా టైంలో రాష్ట్రానికి నిధులు లేకున్నా రా నిధులు రాబడి లేకున్నా కూడా అప్పు తీసుకొని వచ్చి వాళ్ళ రైతు బీమా డబ్బులు వాళ్లకు టంచున కూడా రెండేళ్ళు ఆరు కోవిడ్ టైంలో కూడా kcr గారు ఇవ్వడం జరిగింది. కానీ ఏదైతే రైతు బంధు పెంచి ఇస్తా అన్న రేవంత్ రెడ్డి గారు కనీసం పాత పద్ధతిలో కూడా రైతు బంధు పైసలు సరిగ్గా ఇవాళ రైతులకు ఇవ్వలేని దుస్థితి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇవాళ రుణమాఫీ అయితే ఎలక్షన్ల బిఫోరు వారే సాక్షాత్ ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారే ఇదే విధంగా ప్రెస్ మీట్లో కూర్చొని గతంలో మీరు ఏదైతే రుణమాఫీ కట్టుకొని ఉంటే మళ్ళీ తీసుకోండి, డిసెంబర్ తొమ్మిదిన కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రెండు లక్షల రుణమాఫీ మొదటి క్యాబినెట్లోనే ఆమోదం పొంది వాళ్ళకు వంద రోజుల్లోపే పూర్తి చేస్తా అని చెప్పారు. ఇవాళ మేము సూటిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం, మీ హామీ ఎక్కడ పోయింది? మీరు మాటలకే పరిమితమైనరు. మార్పు అని ప్రజలందరూ కూడా మొన్న మీకు ప్రభుత్వం వచ్చే విధంగా వాళ్ళ ప్రజలందరూ ఓటేసిండ్రు. కానీ వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్క పని చేయకుండా ప్రజలని మభ్యపెట్టి మొన్న ప్రభుత్వం వచ్చింది. కానీ ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లో ప్రజలందరూ కూడా ఆల్రెడీ నిర్ణయించుకున్నారు, kcr గారిని పోగొట్టుకొని తప్పు పొరపాటు చేశాము, ఖచ్చితంగా ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లో kcr వెన్నంటే ఉంటాము, బీఆర్ఎస్ అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థులైన మాకు ఖచ్చితంగా ఓటేసి గెలిపిస్తామని ఆల్రెడీ ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. ఏ గ్రామాల్లో ఏ ఊరిలో తిరిగినా ప్రత్యేకంగా రైతులైతే రోడెక్కి మరీ చెప్తా ఉన్నారు. అటువంటి దుస్థితి ఉంది. ఇవాళ ములుగు జిల్లాలో kcr గారి దయవల్ల ములుగు జిల్లా వచ్చింది, బ్రహ్మాండంగా ఈ ఏజెన్సీ ప్రాంతంలో మెడికల్ కాలేజ్ వచ్చింది. మేము బీఆర్ఎస్ ప్రభుత్వం ద్వారా కొట్లాడడం వలన, కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడం వలన ఇవాళ గిరిజన ట్రైబల్ యూనివర్సిటీ ఏదైతే ఉందో జాకారంలో అక్కడ మూడు వందల ముప్పై ఏడు ఎకరాల భూమి ఇచ్చి ఇవాళ కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇవాళ కేంద్ర యూనివర్సిటీ కూడా ఓపెన్ అయ్యే విధంగా ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందని చెప్పేసి వాళ్ళని ప్రజలందరికీ వినవించుకుంటా ఉన్నాం. అదే కాదు, ఇక్కడ కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చినాం. ఏదైతే ఇక్కడే మేము మాట్లాడుతున్న ముందే రోడ్లు మంజూరు చేయించుకున్నాం. ఏదైతే ప్రతిసారి గోదావరి వరదలతో ఇక్కడున్న ఏ ఏటునాగరం ప్రాంత ప్రజలు కావచ్చు, మంగపేట ప్రాంత ప్రజలు కావచ్చు, అందరు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కరకట్టకు కూడా నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలతో కూడా kcr ప్రభుత్వమే కరకట్టకు మంజూరు చేసిందని చెప్తా ఉన్నాం. మొన్న ఎలక్షన్లో kcr గారు ఒకటే చెప్పారు, నాగజ్యోతిని మీరు గెలిపించండి, ఏటు నాగర్ని రెవెన్యూ డివిజన్ చేస్తా అన్నారు. మేము కాంగ్రెస్ పార్టీకి ఒకటే ఒకటే చేస్తామని చెప్పారు. ఏదైతే మీరు ఉన్నారో దాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చాలని చెప్పేసి వారికి పూర్తి స్థాయిగా ప్రెస్ మీడియా ప్రకారంగా కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా మా అందరి గొంతుగా ఒకటే, మా అందరి మాట ఒకటే. ఖచ్చితంగా ప్రశ్నించే గొంతుకగా మీ ఆడబిడ్డగా నేనవుతాను. మీరు ఖచ్చితంగా అందరు దీవించండి, బీఆర్ఎస్ పార్టీ ఓటేయండి. మీరు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అబద్ధపు హామీలు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారో ఇవన్నీ కూడా వాళ్ళు ముక్కు పిండి ఖచ్చితంగా ప్రజలకు చేరువయ్యే విధంగా చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియపరుస్తాము.